కడప జిల్లా బి కోడూరు మండలంలోని అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాలను All India Women's Rights chief గంగన్నతో పాటు secretary Shakeela, publicity officer Phanirao, joint secretary Srinivasulu, press secretary Ramachandra Reddy సందర్శించి పరిశీలించారు. విద్యార్థులకు మెనూ ప్రకారం అందిస్తున్న వాటిని పరిశీలించారు. ఈ సందర్భంగా All India Women Rights chief Ganganna media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కడప జిల్లా బి కోడూరు మండలంలోని వంకమర్రి సమీపంలో ఉన్న అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాలలో విద్యార్థులకు కనీస వసతులు లేవని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. బాత్రూంలు, త్రాగునీరు, భోజన సౌకర్యం సక్రమంగా లేవని ఆయన మండిపడ్డారు. కనీస వసతులు లేకపోవడంతో గురుకులాలను యమపాసమా అంటూ ఆయన మండిపడ్డారు. విద్యార్థులకు సౌకర్యాలు లేక ఎన్నో అవస్థలు పడుతున్నారని, వాటిపై సంబంధించిన ప్రిన్సిపాల్ కానీ జిల్లా ఉన్నతాధికారులు కానీ పట్టించుకోలేదని ఆయన ఆరోపించారు. అదేవిధంగా ఉడికి ఉడకని అన్నం విద్యార్థులకు పెడుతున్నారని, త్రాగునీరు లేక ఇబ్బందులు పడుతున్నారని, మెనూ ప్రకారం పెట్టడం లేదని ఆయన ఆరోపించారు. విద్యార్థులకు బాత్రూంలో నీళ్లు లేక బయట ప్రాంతాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆయన ఆరోపించారు. ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ గురుకుల పాఠశాలలో విద్యార్థులు పడుతున్న అవస్థలు మాత్రం తీరడం లేదని ఆయన అన్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాలను సందర్శించి విద్యార్థులకు అన్ని వసతులు కల్పించేలా చూడాలని ఆయన కోరారు.
ఇబ్బందులు వస్తాయి. వాటర్ ప్రాబ్లం ఉంది. అన్నం సరిగా ఉండడం లే. అంటే మూడు పూట్లనా లేక ఒక పూటకేనా? మూడు పూట్ల తాగడానికి పెడతారు. నిన్న బాగలేదని కంప్లైంట్ వచ్చింది మాకు. నిన్న అన్నం బాగలేదా? అబద్ధం ఆడాలి, ఎవరు లేరు లేరు నేనంటాను. నీ ఆరోగ్యం కోసమే రాలేదు.
మేడం మేడం
కనీసము
కనీసం వాటర్ కూడా రావు మేడం. వచ్చినప్పుడు మాకేం అవసరం ఉండదు. అంటే మేము స్టడీలో ఉన్నప్పుడు వాటర్ వస్తాయి. ఒకవేళ మాకు ఏదన్నా అవసరం పడినప్పుడు వస్తాయి, రావని నేనేం అనడం లేదు, వస్తాయి. కరెంట్ లేకుంటే వాటర్ అసలు రావు మేడం.
ఇప్పుడు పరిస్థితి ఏంది? ఇప్పుడు
అక్కడ టెన్ ట్యాప్స్ అన్నారు మేడం, ఆడొచ్చేది రెండే మేడం, రెండో మూడో వస్తాయి. రెండో మూడో.
కనీసం ఒక డ్రమ్ అయినా ఒక రెండు క్యాన్లు అయినా కానీ స్టోరేజ్ కి.
నీళ్లు లేకపోతే ఇది పరిస్థితి.
నీళ్ళే లేకుంటే డ్రమ్ములు ఎటు వచ్చాయి మేడం?
తాగడానికి ఉండవంట నీళ్లు, ప్లేట్లు కడుక్కోవడానికి ఉండవు.
ఇప్పుడు వాళ్ళ వీళ్ళ పరిస్థితి ఏంది? వాటర్ తాగేదానికి లేకుంటే ఇప్పుడు అన్నం తర్వాత ఆ?
అంతా చూపిస్తా చూ సీను.
అది ఎట్నో మా అదృష్టం బట్టి మీరు వచ్చినప్పుడే నీళ్ళు రాలే మేడం. అదృష్టమో దరిద్రమో అది.
ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమిటంటే, All India Human Rights team మరి బాలయోగ గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగింది. గత గత రోజు వారు కొన్ని కంప్లైంట్ మాకు రావడం జరిగింది. ఆ కంప్లైంట్ మేము అక్కడ పోయి విచారణ చేసినాము. విచారణ చేస్తే అక్కడి విద్యార్థులు దా దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారు. మరి ఏంటంటే కనీసము మంచి తిండి లేదు, వారు ఉండేదానికి సరైన రూములు లేవు, బాత్రూములు చూస్తే కనీసం దరిదాపులు కూడా పోయేదానికి లేదు, మధ్యాహ్నం పిల్లలు భోజనం చేసేటప్పుడు తాగేదానికి వాటర్ లేదు, కనీసం చేతులు కడుక్కోనికి లేదు. ఎక్కడ చూసినా ఒక దిక్కు వాళ్ళని పిల్లలు విచారిస్తే రాత్రిపూట కూడా అమితంగా పందులు కుక్కలు కూడా లోపల తిరుగుతున్నాయి. మరి అక్కడ ఉన్నాడు ప్రిన్సిపాల్ గారు కానీ వార్డెన్ కానీ ఎవరు కూడా సరైన స్థితిలో పిల్లల్ని పట్టించుకున్న నాదులు లేడు. ఒక అబ్బాయి మా కళ్ళ ముందరే స్పృహ తప్పి పడిపోతే ఆ అబ్బాయికి మేము ప్రథమ చికిత్స చేయించి లేపి అడిగితే ఏమన్నా అంటే నాకు బాగలేదు ఉదయం నుంచి, నేను ఎవరు చెప్పినా కానీ నన్ను పట్టించుకోలేదు కనీసం అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అక్కడ ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉండాలా, ఆయన గురించి అడిగితే ఆయన లేడని చెప్పారు. రకరకాల సమస్యలతో అక్కడ బాలయోగి గురుకుల పాఠశాల విద్యార్థులు సతమతమవుతున్నారు. ఇంటర్మీడియట్ విద్యార్థులు అయితే అక్కడే చదువు, అక్కడే వాళ్ళకు క్లాస్ రూములు, అక్కడే బెడ్లు, వాళ్ళు ఎక్కడ చదువుకుంటున్నారో అక్కడే పడుకుంటున్నారో, అక్కడే నిద్రపోతున్నారు. కనీసం బెంచెస్ కూడా లేవు వాళ్ళకు. మరి ఇంత వాటర్ చూస్తే ఆ బోర్ వాటర్ కూడా సరిగా రావడం లేదు. బయటకు పోయి పిల్లలంతా శానిటేషన్ లేదు. మరి వంట చేసేదానికి చూస్తే మేము వస్తున్నాం తెలిసి వంట బాగుంది, మిగతా రోజుల్లో వంట బాగలేదని చెప్పి విద్యార్థులంతా చెప్తున్నారు. వాటర్ పరిస్థితి మరీ ఘోరంగా ఉంది. వాళ్ళు అన్నం తిన్న తర్వాత గంట సేపు గంట సేపు వాళ్ళకు తాగేదానికి నీళ్ళు లేదు, చేయడానికి నీళ్ళు లేవు. మరి ఈ నిరసన విద్యార్థులు కూడా మా ముందు నిరసన వ్యక్తం చేస్తున్నారు. గత వారం రోజుల క్రితము డీసీ గారు, district coordinator of social welfare, ఆమె కూడా వచ్చిందంట. ఆ మేడం వచ్చి చూసింది, ఏం లేదు. మరి చాలామంది అధికారులు అనధికారులు కూడా వచ్చి ఆ విజిట్ చేశారంట. కానీ ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉన్నట్టు అక్కడ స్కూల్ డెవలప్మెంట్ కానీ, ఆ ప్రాంతంలో శానిటేషన్ కానీ, శుభ్రత కానీ, భోజనాలు కానీ, నీళ్లు కానీ ఎలాంటి వసతి లేదు. పిల్లలు కేవలం అక్కడ చదువుతున్నారంటే ఇంటి దగ్గర స్తోమత లేని ఎస్సీ విద్యార్థులు అందరూ కూడా ఏమే చదువు కోసం అక్కడ వచ్చి అష్ట కష్టాలు పడుతున్నారు. కనీసం ప్రభుత్వం కానీ అక్కడ ఉండే అధికారులు కానీ ఎలాంటి చర్య తీసుకోలేదు. ఇది చాలా శోచనీయమైన. కలెక్టర్ గారు ఈ విషయంలో ఖచ్చితంగా స్పందించి మాకు ఇంటర్వ్యూ ఇచ్చి వాళ్ళ వాళ్ళు పడే బాధలు మేము వివరంగా చెప్తాము. కలెక్టర్ గారు స్పందించి ఖచ్చితంగా ఆ స్కూల్ను బాగుపడతారని మేము ఆశిస్తున్నాం.
ఇంటర్మీడియట్ వాళ్ళు
ఇంటర్మీడియట్ పిల్లలు కానీ అక్కడ అందరూ కలిసి ఒకే చోట పండుకుంటున్నారు.
బెడ్రూమ్ బెడ్రూమ్ క్లాస్ రూమ్ అదే చెప్పు.
అంటే పైన పెచ్చులు ఊడిపోతున్నాయి. కనీసం ఎప్పుడు ఈ భవనం కూలిపోతుందో కూడా పిల్లలకు అర్థం కాలేదు. అధికారులు మేమేం చేయలేము, మేము ఎన్నోసార్లు అధికారులు మొరపెట్టుకుంటే కూడా మాకు ఎలాంటి సహాయం అందలేదని చెప్తున్నారు. పద్దెనిమిది లక్షల రూపాయలు ఏదో శానిటేషన్కు ఖర్చు డబ్బులు వచ్చాయంట. మరి ఎస్సీ కార్పొరేషన్ ఈ గారు వచ్చి విజిట్ చేసిపోయినారు, ఇంతవరకు ఏమీ లేదు, ఎవరు చేసేవాళ్ళు లేరంటున్నారు. మరి కలెక్టర్ గారు దీని మీద ఒక్కసారి దృష్టి సారించాలని మేమంతా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఇక్కడ జరిగేటువంటి ఆ పిల్లల దీనావస్థ చూస్తే మరి ఏ విధంగా వాళ్ళు చదువుకోవాలో, అక్కడ ఎందుకు ఉండాలని చెప్పేసి అర్థం కావడం లేదు. దయచేసి ఇంతవరకు ఏ అధికారి పట్టించుకోలేదు, ఏ రాజకీయ నాయకులు పట్టించుకోలేదు, ఏ ప్రభుత్వం కూడా వాళ్ళకు నాడు నేడు కింద ఎన్నో నిధులు ఇచ్చినారు, కానీ అక్కడ మాత్రం ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదు. ఈ విషయంలో ఈ మా మానవ హక్కుల సంఘం వారికి న్యాయం జరిగేదాకా మేము ప్రెస్సులను తీసుకొని అన్ని అన్ని హాస్టల్స్ కూడా, అన్ని స్కూల్స్ కూడా మేము ఖచ్చితంగా చేస్తాము. విద్యార్థుల భవిష్యత్తు కోసము మేము అహర్నిశలు ఈ మానవ హక్కుల సంఘాలతో మేము ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తూ వెంటనే కలెక్టర్ గారు దీని మీద చర్య తీసుకోవాలి. తీసుకోకపోతే పేరెంట్స్ అంతా తీసుకొని వచ్చి మేము దీని మీద అజిటేషన్ కూడా చేసేందుకు సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
ఇంటర్మీడియట్ వాళ్ళకు.